హలో అండి అందరికీ, welcome back to my channel. ఇది వచ్చేసి 1 వీక్ బ్యాక్ వీడియో. నేను ఇప్పుడైతే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అప్పుడు ప్రజెంట్ వచ్చేసి టైము 7:30 అవుతుందన్నమాట. సో నేను డైలీ వ్లాగ్ లాగే తీస్తూ ఉన్నాను. మధ్యలో అయితే కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిందనమాట. సో దానివల్ల నేను వ్లాగ్ అనేది కంటిన్యూ చేయలేకపోయాను. అదేంటనేది నేను వీడియో చివరిలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మార్నింగ్ టైంలో ఇంకా ఇల్లంతా శుభ్రం చేశాను. ఆల్రెడీ వంటగది కూడా క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే పాలు పెట్టాను. లక్కీ స్వీటీ అయితే ఇంకా పడుకున్నారు. సో ప్రజెంట్ అయితే నేను పాలు కొన్ని పక్కకు తీసేసి పెరుగుకి అండ్ ఇంకా అలాగే పాపకి పక్కకు తీసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను టీ పెట్టుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత నాకు ఎందుకు టీ తాగాలనిపించింది, టీ అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను టీ అయితే పోసుకున్నాను. చూసారా, ఈ పాలు అయితే ఇక్కడ తీసి పెట్టాను అనమాట. సో పెరుగుకి కొన్ని పాప కోసం అనమాట. పాప బూస్ట్ అడిగితే బూస్ట్, లేదంటే పాలంటే పాలు వేసిస్తాను. సో అప్పటికైతే చాలా టైం అయిపోయింది. పిల్లలైతే అసలు లేవలేదు. సర్లే పడుకొని లే, స్కూల్ ఉన్నప్పుడు తొందరగా లేపి పాపని స్కూల్ లేనప్పుడు తొందరగా లేపడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను సైలెంట్ అయిపోయాను అనమాట. మామూలుగా అయితే తనే తొందరగా లేస్తుంది, ఎందుకంటే పిల్లలు వచ్చి మార్నింగ్ మార్నింగే పిలుస్తారు, స్వీటీ ఆడుకుందాం రా అని చెప్పేసి. ఇంకా తను నిద్ర లేచిన వెంటనే అలాగే వెళ్ళిపోతే నేను అడుస్తానని చెప్పేసి తొందరగా నిద్ర లేసి స్నానం చేసి రెడీ అయిపోతుంది. ఈరోజు మాత్రం ఇంకా అలాగే పడుకొని ఉంది. కాసేపు తర్వాత నిద్ర లేసింది. నేను అప్పటికే ఇంకా సామాన్లు క్లీన్ చేద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చారంట. ఇంకా వచ్చి బాబు చూడకముందే తను ఇంకా గుమ్మం ముందే పాపని పిలిచి ఇలా టిఫిన్ అయితే ఇచ్చేసి వెళ్ళారు. సో నేను టిఫిన్ ఏం చేయాలా అని అనుకున్నప్పుడు తనకైతే మెసేజ్ పెట్టాను అనమాట, ఇలాగా పొంగల్ తీసుకొని రా అని చెప్పి. అదైతే తీసుకొని వచ్చి మా ఆయన పాప చేతికి ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా లక్కీ అయితే ఇంకా నేను ఇక్కడ క్లీన్ చేస్తుంటే సామాన్లు వస్తున్నాడు వాడు నా దగ్గరికి. ఇంకా పాప అయితే పట్టుకుంది. ఇంకా ఒక వడ అయితే ఇచ్చిందనమాట వాడికి తినడానికి. ఇంకా నేను వెళ్ళేసి బాబుకి పాపకి ఇద్దరికి అయితే పెట్టాను. చూసారా ఫ్రెండ్స్, ఇది 2 వడలు, ఇది వచ్చేసి పొంగలి, ఇది చట్నీ సాంబార్ అనమాట. సో నాకు సాంబార్ కన్నా చట్నీనే ఎక్కువ ఇష్టము, వడ కూడా ఇష్టం లేండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇది సో ఇక్కడైతే నేను తింటున్నాను. ఇంకా ఆల్రెడీ పిల్లలకైతే పెట్టేశాను. అప్పటికి టైం వచ్చేసి 9:40 10 అలా అవుతుంది. ఇంక ఇక్కడైతే నేను తింటున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొద్దిగా టేస్ట్ చూసాను, కొద్దిగా చప్పగా అనిపించింది. నేను మళ్ళీ అయితే లైట్గా కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాను చట్నీలో, అప్పుడు సరిపోయిందనమాట. సో ఇది మ్యాటర్. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏదో చేద్దామంటే ఇంకా ఏమీ చేయలేక పొంగల్ అయితే తీసుకొని రమ్మన్నాను. అది చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్కి కర్రీ ఏం చేయాలని మా పాపను అడుగుతుంటే ఏదో ఒకటి చేయి మమ్మీ అంటే అది అన్నీ నా మీదే వేసేస్తారు, వాళ్ళు మాత్రం ఒక్కటి చెప్పరు. సర్లే అని చెప్పేసి నేను ఇక్కడ ఒట్టి తునకల కూర, ఆల్రెడీ ఇది నేను ఒక వీడియోలో చెప్పాను అనుకుంటా, మా సైడు ఒట్టి తునకల కూర ఎలా చేస్తారు అని చెప్పేసి, అంటే మటన్ ముక్కలు ఎండబెట్టినవన్నమాట. సో ఇక్కడ నేను ఫస్ట్ అయితే వాటిని తీసుకున్నాను, కొన్ని ఎముకలు అలాగే కొన్ని ముక్కలు ఇవి అయితే వాటర్లో వేసాను. వాటర్లో వేస్తున్నప్పుడు ఫోన్ ఇలా రొటేట్ అయింది, సో దానివల్ల అయితే ఇది ఇలాగా కనిపిస్తుంది. ఇంకా అంతకుముందు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఉంచాను అనమాట. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు నాకు ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. కాసేపు రెస్ట్గా ఉందామన్నా కూడా కుదరదు. ఆఫ్టర్నూన్ టైంలో కాసేపు అయితే ఉంటాను, కానీ అక్కడికి పని ఉంటుంది. అయినా కానీ నేను కాసేపు అలా రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే మరీ ఎక్కువ పని చేసినానంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. సో అందుకనేసి మా స్వీటీ వచ్చేసి నేను నీకు హెల్ప్ చేయనా మమ్మీ అని వచ్చి ఇక్కడ అడుగుతుంది. నాకు ఏ హెల్ప్ వద్దులేమ్మా, నువ్వు వెళ్ళి ఆడుకోపో అంటే ఇంకా అసలు వినదనమాట. తను నేను ఏదైనా కష్టపడిపోతుంటే ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. సో ఆడపిల్లలు అన్నాక ఇలాగే ఫీల్ అవుతుంటారు కదా పాపము. మా పాప వద్దని చెప్పేసరికి వెళ్ళింది, వాళ్ళ తమ్ముడిని ఆడించుకుంటూ ఉందనమాట. నేను వీక్లో ఒక 2-3 టైమ్స్ ఇలాగా దుప్పట్లు అయితే వేస్తానండి వాషింగ్ మిషన్కి. మెయిన్ మ్యాటర్ చెప్పుకోకుండా వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను కదా. సో ఫ్రెండ్స్, అదేంటంటే మా ఇంటి ముందర మార్నింగే వచ్చేసి పరుపులు కుట్టే వాళ్ళు ఉంటారు కదా, పాత పరుపులు వంటివి ఏదన్నా కొత్తలాగా చేసి ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే వచ్చారనమాట. ఒక ఆటో అనేది నిలబెట్టారు. సో అది కరెక్ట్గా మా ఇంటికి కొంచెం ముందరలో నిలబెట్టారు, పక్కింటి వాళ్ళకనమాట అది చేసేది. దానివల్ల ఇంటి ముందు అంతా వచ్చి దుమ్ము ధూళి అదంతా పడింది. నేను అదంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది అనమాట. సో అది మ్యాటర్. వీడియోని నచ్చితే లైక్ చేసి, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.